హుజూరాబాద్ నియోజకవర్గంలోని పలు వివాహ శుభాకాంక్షలు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. ఈ జమ్మికుంట, వీణవంక మండలాల్లోని పలు గ్రామాలలో వివాహ శుభకార్యాలకు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై ప్రణవ్ బాబుకు ఘన స్వాగతం పలికారు. ఇల్లందకుంట మండలంలో రాచపల్లి గ్రామానికి చెందిన మడిపల్లి సంతోష్ అనే కాంగ్రెస్ నాయకుడిపై చేసిన ఆరోపణలు అవాస్తవమని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సంతోష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు సస్పెండ్ చేయలేదని, కావాలనే కొంతమంది తన ఎదుగుదలను తట్టుకోలేక అసత్య ఆరోపణలు చేస్తూ పథకం ప్రకారం సస్పెండ్ చేసినట్లు ప్రకటించడం సరైనది కాదన్నారు. గ్రామంలో ఎవరి వద్ద తాను ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని డబ్బులు తీసుకోలేదని, తనపై చేసిన ఆరోపణలు ఎలాంటి నిజం లేదని ఆయన పేర్కొన్నారు.
నిన్న కొంతమంది వ్యక్తులు నా పైన చేసి నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ విషయానికై నేను ప్రణవ్ బాబు గారి దగ్గరికి వెళ్ళాను. ఈ కొంతమంది వ్యక్తులు రాచపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నానని చెప్పి నా పేరు చెప్పి వాళ్ళు నన్ను వాడుకొని నన్ను అట్టిగా పేరు బదనాం చేస్తున్నారు. ఒక దళిత ఎదగకుండా రాజకీయంగా రాజకీయ భవిష్యత్తు లేకుండా ఎదగకుండా వాడు మంచి పేరు తీసుకొచ్చుకున్నా తీసుకొచ్చుకుంటున్నానని చెప్పేసి భావనతోటి కొంతమంది వ్యక్తులు నేను తప్పు చేయకున్నా నాపై దుష్ప్రచారం చేశారు. నేను తప్పు చేసినట్టుగా నిన్న మీరు పెట్టిన వీడియోకు ప్లీజ్ పబ్లిసిటీ చేసిన దానికి ఈ రోజు మీరు సమాధానం చెప్పాలి. చెప్పకపోతే పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయని చెప్పేసి నేను ఈరోజు ఇక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ పేరును చెడగొట్టడానికి మాత్రమే పనిచేస్తున్నారు. ఆ వ్యక్తుల వల్ల కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎలాంటి అభివృద్ధి లేకుండా పోతుంది. కనుక మీరు దృష్టిలో దృష్టి పెట్టుకొని ఈ కొంతమంది వ్యక్తుల వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం మాత్రమే ఇలా పనిచేస్తున్నట్టుగా యాక్ట్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క ప్రయోజనాలు పొందడానికి మాత్రం పనిచేయడానికి యాక్ట్ చేస్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ కోసం అయితే కాదు.